అన్న నమస్తేనా? తమ్ముడు ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది.
నమస్తే అండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, chandrababu naidu గారు వచ్చినప్పుడు ఎలా ఉందంట?
ఇప్పుడేం బాగాలేదండి, అప్పుడే బాగుంది.
ఏమన్నా ఎందుకనంట?
అసలు పథకాలన్నీ ఇచ్చాడు మాకు. ఇప్పుడు అన్ని పథకాలు ఉన్నాయి నాకు.
ఎవరు?
అమ్మఒడి వచ్చింది, మా చెల్లికి అమ్మఒడి వచ్చింది. మొన్న ఉంగరం చేయించానండి మా చెల్లికి,
తల్లికి వందనం వచ్చింది.
ఎప్పుడు
మొన్నే చేయించా. బంగారం తక్కువైందని చేయించేసా మొన్నే.
ఈ గవర్నమెంట్ వచ్చినాక?
ఈ గవర్నమెంట్ వచ్చినాకే, ఈ గవర్నమెంట్ వచ్చిన బంగారు రేటు కూడా తగ్గింది. అమ్మఒడి రాగానే ఉంగరం చేయించుకున్నా మా చెల్లికి.
మరి పథకాలన్నీ చాలా మంది రావట్లేదు.
అమ్మఒడి కాదమ్మా, అమ్మఒడి కాదు ఇచ్చింది, తల్లికి వందనం ఇచ్చాడు మనకి.
మాకు వచ్చినాయండి, మాకు వచ్చినాయి, మాకు వచ్చినాయి. తల్లి వందనం కూడా ఇచ్చాడు, అన్నీ వచ్చినాయి మాకు.
తల్లికి వందనమ్మ మనకి ఇచ్చింది.
ఫ్రీ బస్సుకి మా అమ్మ అయితే రోజు వెళ్ళిపోతుంది, మా ఊరు వెళ్ళి వస్తుంది రోజు.
మా నాయనమ్మ మా అమ్మ మొత్తం మొత్తం ఆడవాళ్ళు చూడండి వస్తున్నారు.
అదిగో చూడు, ఆడవాళ్ళు చూడు ఎట్ట వస్తున్నారు బస్సులు రోజు తిరుగుతున్నారు అటు ఇటు. నిజమండి.
ఆడోళ్ళా?
పుల్లాడికి అన్నం పెడతా రోజు బస్సులో ఎక్కి తిరుగుతున్నారు మా ఇంటికాడ.
చిన్నపిల్లాడికి అన్నం పెడతా కూడా తిరుగుతున్నారు బస్సులో.
ఇప్పుడు మరి ఏం రాలేదని చెప్పి సామాన్య ప్రజలు అంటున్నారు, రేట్లు కూడా పెరిగినాయి.
బాగా అయితే వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మాకైతే. మా ఊరు వాళ్ళందరికీ వచ్చినాయి.
మూడు సిలిండర్ కూడా వచ్చినాయి మాకు. 3 సిలిండర్ వచ్చినాయి.
ఒకటి అద్దెకెత్తున్నారు సిలిండరు.
నిజమేనా?
నిజమండి, నమ్మరు మీరు.
రైతుల పరిస్థితి ఎలా ఉందంటే గిట్టుబాటు ధరలు
రైతులకి రోజు అసలు వాళ్ళు చక్క తిరుగుతున్నారు రోజులు. నాలుగు అసలు ఎట్ట చూడాల్సి వస్తుంది. అల్లాం
రైతులా కట్టుకునే ఇల్లా?
కట్టుకుని ఇట్ట చూడాల్సి వస్తుంది.
ఇప్పుడు chandrababu naidu గారు కూడా అమరావతిలో బిల్డింగ్లు కడతాను అంటున్నారు, చూసారా?
చూసాం అసలు ఇట్టు వామ్మ, అసలు కళ్ళు కనపడట్లే, కళ్ళు కళ్ళు చాలట్లే రెండు కళ్ళుకి.
కింద పడుకున్నా కూడా కనపడలేదండి, అట్ట కట్టారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, మరి chandrababu naidu ఇచ్చిన హామీలకి పవన్ కళ్యాణ్ గారిని ఆది బాధ్యత అన్నాడా, మాట్లాడుతున్నాడా?
అసలు ఏడన్నాడు కూడా తెలియట్లా, చంద్రబాబు
ఎవరు?
అసలు కనపడడం కూడా కనపడలేదండి.
గారు కనపడట్లా. ఆయన పేరు ఎంతవరకు నాకు తెలియదు, పవన్ కళ్యాణ్ పేరు.
ఎవరు? నిజమా?
ఇప్పుడే మీరు చెబితే ఏంటంది, మీరు చెప్పినప్పుడు ఏంటుంది మేము అసలు, మీరు చెప్పినప్పుడు ఏంటుంది మేము
ఇప్పుడే చదువుతాను అంటుంది మేము.
పవన్ కళ్యాణ్ కనబడట్లేదు.
అసలు ఏడ కనపడుతున్నాడండి?
అప్పుడు అందుకైతే 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, ముగ్గురు సుగాలి
ఒక్కరి పేరు చెప్పమనండి, ఒక్కరి పేరు చెప్పమనండి ముందు అసలు.
వెళ్ళి ఎత్తుకురావడానికి వెళ్ళారు
ప్రీతి
ఆయన అది అది
పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎత్తుకురావడానికి వెళ్ళారు.
కనపడలేదా?
కనపడదలా.
వెళ్ళి
ఇస్తున్నారు మాకు ఇసి ఫ్రీ కూడా ఇస్తున్నాడు, ఇసుక
ఇసుక ఫ్రీ కూడా
బాగా ఇస్తున్నాడు. మద్యం కూడా మా నాణ్యంగా వస్తుందండి.
ఇప్పుడు నాణ్యమైన మందు అంటారు, నిజమేనా?
బీరు 100 రూపాయలే, ఒక బీరు 100 రూపాయలే.
1% కూడా కల్తీ లేదండి, నాణ్యంగా వస్తుంది బీరు మాకు. అది
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 150 రూపాయలకి అమ్మేది, ఇప్పుడు 160 రూపాయలకి అమ్ముతున్నారు. చాలా తక్కువ అసలు.
తక్కువ.
ఇంత తక్కువ మేము ఏడ చూడాల.
తమ్ముడు ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, chandrababu naidu గారు మొన్న మహానాడులో మాట్లాడుతూ కడపలో ఒక్క సీటు కూడా రాదు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మహా 29లో చూడమనండి. ఉంటాడు అసలు ఈ ఏడా ఆంధ్రప్రదేశ్లోనే చంద్రబాబు ఉంటాడు, అడగని వెళ్తాడే చూడమనండి.
2029.